నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికుల గురించి తాజాగా ఒక నివేదిక విడుదలయ్యింది. ఆ యొక్క నివేదికలో మనం చూసుకుంటే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో 70 దినార్లకు, 80 దినార్లకు, మహా అయితే 100 దినార్లకైతే వాళ్ళు కువైట్లో పనిచేస్తూ ఉన్నారని చెప్పి, వాళ్లకు వస్తూ ఉన్న జీతం ఏదైతే ఉందో వాళ్లకు సరిపోవడం లేదు. అలాగే వాళ్ళు ఆ యొక్క 100 దినార్ల జీతం వచ్చినా సరే బయట అప్పులు చేస్తూ ఉన్నారని చెప్పేసి, ఆ యొక్క అప్పులకు వడ్డీలు కట్టలేక, అప్పులు తీర్చలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పి ఒక నివేదిక పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న డ్రైవర్లు కానీ, ప్రవాస మహిళలు కానీ, దివానియాలలో పనిచేస్తూ ఉన్న వారి జీతం సగటున కువైట్లో మనం చూసుకుంటే 75 దినారులుగా ఉందని చెప్పేసి, అలాగే మేము ఈ యొక్క జీతం గురించి తెలిసినప్పుడు ఆశ్చర్యపోయామని చెప్పేసి, అలాగే వాళ్ళు ప్రాథమిక అవసరాలైన ఆహారం, దుస్తువులు, ఇంటి ఖర్చులు, వైద్య ఖర్చులు మాత్రమే కాకుండా రవాణా, పాఠశాల ఫీజులు మరియు ఇతర జీవన వ్యయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ యొక్క జీతంలోనే వాళ్ళు సర్దుబాటు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి, అలాగే కువైటీలు సగటున మనం చూసుకుంటే ప్రతి నెల 3 నుంచి 4 వేల దినార్లు ఖర్చు పెడుతూ ఉన్నారు. కేవలం వాళ్ళ యొక్క పై ఖర్చు మాత్రమే, ఇంట్లోకి సామాన్లు అవి కాకుండా పై ఖర్చులు మాత్రమే పెడుతూ ఉన్నారు. దాంట్లో 0.001% కూడా కువైట్ ఇళ్లలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులకు జీతాలు లేకపోవడం చాలా బాధాకరమని చెప్పేసి ఆ యొక్క జీతాలలో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దేశంగాని దేశానికి వచ్చి కష్టపడి ఏదో 10 రూపాయలు డబ్బు సంపాదించుకుందామని చెప్పేసి కుటుంబాన్ని, అలాగే సొంత ఊరును, సొంత దేశాన్ని వదిలి ఇతర దేశాలకు వెళుతూ ఉన్నా సరే వాళ్ళ యొక్క జీవితాలలో ఏమాత్రం మార్పు లేదని చెప్పేసి ఈ యొక్క తాజా సర్వే, తాజా నివేదిక అయితే పేర్కొంది. మరి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు వచ్చే జీతాలు సరిపోతూ ఉన్నాయా లేదా, సరైన సమయానికి మీకు జీతాలు ఇస్తూ ఉన్నారా లేదా, అలాగే మీ యొక్క యజమానుల పైన మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే కువైట్లోని ఇళ్లల్లో పరిస్థితిని నేను కూడా గమనించాను కాబట్టి చెబుతూ ఉన్నాను. చాలా మంది అయితే జీతాలు సరైన సమయానికి రాకుండా కువైట్లో 5 దినార్లు, 10 దినార్లకు వడ్డీ తెచ్చి మరీ ఇండియాకు పంపిస్తూ ఉన్నారు. అలాగే వచ్చే జీతం కూడా సరిపోకపోవడంతో ఇచ్చిన అప్పులు ఏవైతే ఉన్నాయో వాటికి వడ్డీలు కట్టుకుంటా చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు మారుతాయో నాకు కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే మనం ఇండియాలో మనకు సరిగా జీతం లేక, జీవనోపాధి లేక కువైట్కు వస్తూ ఉంటే అక్కడ కూడా పరిస్థితులు ఇలాగే ఉంటే ఇంకా మనం ఎక్కడ ఉంటే ఏమనే ప్రశ్న కూడా మొదలెత్తుతూ ఉంది. కాబట్టి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.